అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ముప్పై సెకండ్లు ఈ విషయాన్ని విని ఇన్షాల్లా వీడియో కంటిన్యూ చేద్దాం. అల్లా దయవల్ల Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఐదు సార్లు ఇప్పటి వరకు ఉమ్రా ప్రయాణం చేయడం జరిగింది. ఇప్పుడు ఆరవ గ్రూపు ఫిబ్రవరి పదిహేనో తారీఖు సిద్ధమవుతుంది. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే nine double eight five six seven eight six three four eight double three two nine three two nine seven two ఈ రెండు నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. సోదరులారా, పెద్దలారా, ప్రపంచంలో ప్రతి వస్తువుకి ఒక లక్ష్యం అనేది ఉంటుంది, ఒక ఉద్దేశం అనేది ఉంటుంది. లైట్ ఉద్దేశం ఏంటంటే వెలుగునివ్వడం, క్లియర్గా మనకు అర్థమవుద్ది. ఫ్యాన్ ఉద్దేశం ఏమిటంటే అంటే గాలినివ్వాలండి. అది గాలి ఇవ్వకపోతే అక్కడి నుంచి కిందకి దింపేస్తాం. అదే గాలి వేస్తే మన నెత్తి మీద పెట్టుకుంటాం. అంటే ఉద్దేశాన్ని మర్చిపోతే, లక్ష్యాన్ని మర్చిపోతే దాని యొక్క స్థాయి దిగజారిపోద్ది. అదే దాని లక్ష్యాన్ని అది గుర్తుపెట్టుకుంటే దాని స్థాయి పెరిగిపోద్ది. చిన్న లాజిక్ అంతే. లక్ష్యాన్ని గుర్తుపెట్టుకుంటే దాని స్థాయి పెరిగిపోయింది. లక్ష్యాన్ని కోల్పోతే, విడిచిపెడితే, లక్ష్యం ఏంటి? ఫ్యాన్ది గాలి ఇవ్వాలి, ఇవ్వటం మానేసింది, దాని గౌరవాన్ని ఏమవుద్ది, దాని స్థానాన్ని ఏమవుద్ది, కోల్పోద్ది, కిందకు వచ్చేస్తుంది. అలాగే మీకు నాకు ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం, ఆ ఉద్దేశం ఏమిటి అంటే మనందరినీ సృష్టించిన ఆ దైవాన్ని, ఆ సృష్టికర్తని తెలుసుకోవడం. ఇది మానవ జీవిత లక్ష్యం. ఎందుకంటే సోదరులారా, పెద్దలారా, ప్రపంచంలో ఏ జీవికి కూడా అల్లా విచక్షణ జ్ఞానం అనేది ఇవ్వలా. ఏమేం లేదు భాయ్, విచక్షణ జ్ఞానం, ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యొచ్చు, ఏది చెయ్యకూడదు, ఏది ధర్మసమ్మతం, ఏది అధర్మం, దేనికి లేదు బుద్ధి జ్ఞానం, విచక్షణ జ్ఞానం అంటారు. అది కేవలం మనిషికే దైవం ప్రసాదించాడు. అలాంటి మనిషి తనను సృష్టించిన సృష్టికర్త గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఉందా లేదా? పది రూపాయలండి పెన్ ఇది. ఎంత? పది రూపాయలు. దీన్ని తీసుకునేటప్పుడు నేను ఒకసారి ఇలా తీసి, అన్న ఒక పేపర్ ఇవ్వన్నా అని చెప్పి దాని మీద రాసి పనిచేస్తుందో లేదో చూసి దీన్ని నేను కొనుక్కుంటున్నా. ఈ తెలివి ఉంది నాకు, బా తెంగరోని కాదు నేను.
వాచ్ ఉంది, వాచ్ ఏడు వందలు ఇది షాప్కి వెళ్ళా, అన్న ఒకసారి తిరుగుతుందో లేదో బ్యాటరీ వేసి చూపెట్టన్నా. తెలివి ఉంది, నేనేం పెచ్చోడేం కాదు, తిరిగితే కరెక్ట్గా ఉంటేనే కొనుక్కుంటా. మరి ఇవన్నిటి గురించి నేను తెలివిగా ఆలోచిస్తున్నప్పుడు నన్ను సృష్టించిన సృష్టికర్త గురించి ఆలోచించాల్సిన బాధ్యత, ఆ దైవం గురించి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత నాకు ఉంటుందా ఉండదా? ఏం భయ్ నాకు తెలియదండి, నేను తెలుసుకోలేకపోయానండి అని ఆ తీర్పు దినం రోజున అల్లా దగ్గర అంటానికి కుదరదు. నీకు బుద్ధి జ్ఞానం ఇచ్చానురా నేను, నీకు విచక్షణ అనేది నేను ఇచ్చాను. రోడ్డు మీద పది మంది మూగి ఉంటే అనా ఏమైందన్నా అక్కడ అందరూ ఉన్నారు, నీకు అవసరమా? అదే అయినా తెలుసుకుంటాం మనం. ఆ ఇది మనిషి నైజం. ఇది అవసరం లేని దాన్ని కూడా నువ్వు వదలలేనోడు. మరి ఈ సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఎవరు? ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఈ సూర్యుణ్ణి, ఈ చంద్రుణ్ణి, ఈ నక్షత్రాలను, ఈ గాలిని, ఈ అగ్నిని, ఈ నీటిని, ఇవన్నీ సృష్టించినటువంటి దైవాన్ని తెలుసుకోవద్దా? నన్ను తొమ్మిది నెలలు తల్లి గర్భములో పెట్టి నాకు ఆహారం పెట్టింది ఎవరు? ఊపిరి తీసుకునేలా మార్గాలు కల్పించింది ఎవరు? లోపల నా కనుబొమ్మలను తయారు చేసిన వాడెవరు? నా కళ్ళను తయారు చేసిన వాడెవరు? నేను శ్వాస పీల్చుకోవడానికి విడవడానికి ముక్కుని తీర్చిదిద్దిన వాడెవరు? నేను ఇతరులు చెప్పేటువంటి మాటని వినడానికి చెవులను చేసింది ఎవరు? నేను ఇతరులతో మాట్లాడటానికి రెండు పెదవులు ఒక నాలుకను సృష్టించింది ఎవరు? నేను వస్తువులని పట్టుకోవడానికి నా చేతులను మరియు వాటిలో కీళ్లను మరియు నా ఊపిరి తిత్తులను, నా లివరును, నా కిడ్నీలను, నా పేగులను, నా డైజెషన్ అరిగేటువంటి సిస్టాన్ని, నా లోపల పూర్తిగా ప్రవహించే రక్తాన్ని, నా పూర్తి శరీరంలో ఉండే నరాలను, నా కాళ్లను, ఆ కాళ్లలో కదిలే శక్తిని, ఇవన్నీ ఎవరిస్తున్నారు?